సూపర్ అల్టిమేట్ సూపర్ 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 సార్ సూపర్ అది సెంటిమెంట్ చాలా బాగుంది చాలా అంటే చాలా బాగుంది Moe, hoe, ya, nomor lainlah. Kenai itu cenai, Super itu cokelat, Super cenai, <tuk> cokelat, <teman> movie. Chalaitu, chalaitu. Chalaitu. Super cokelat, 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 super cokelat, cokelat, Super

ತುಂಬಾ ಸಖತ್ ಆಗಿದೆ ತ್ರಿವಿಕ್ರಮ್ ರೈಟಿಂಗ್ಸ್ ಸೂಪರ್ ಒನ್ ಮ್ಯಾನ್ ಶೋ ಮಹೇಶ್ ಬಾಬು ಬ್ಲಾಕ್ ಬಾಸ್ಟರ್ ಅಂತೆ ಬ್ಲಾಕ್ ಬ್ಲಾಕ್ ಸ್ಟರ್ ಸೂಪರ್ ಸೂಪರ್ ನೈಸ್ মূবি এণ্ট চুপৰ சகலாயிதே ஜெனைதே சார் நைஸ் மூவி சூப்பர் சூப்பர் லாக் பஸ்டர் சனாயி சூப்பர் சினிமா குட் சலாயிதே சூப்பர் ஆகிதே சனாயி சனாயி ఓ గుడ్ గుడ్ చాలా బాగుంది ఎరడా తిల్గా సూపర్ సూపర్ మ్యూజిక్ హైలైట్ సినిమా సూపర్ ఉంది సార్ నిజంగా దులో సైడ్ అసలు శ్రీలంల డ్యాన్స్ అద్భుతం చాలా బాగుంది డ్యాన్స్ డైలాగ్స్ మీరు ఇప్పుడు సినిమాకి వచ్చినప్పుడు లాస్ట్ లో డాన్స్ ఉంది డైలాగ్ అంతా చింతేస్తారు అసలు అర్థం చేసుకోవడానికి టైం సరిపోవట్లేదు ఆరేంజ్ లో ఉంది సినిమా చాలా బాగుంది మూవీ అంటే చాలా అంటే చాలా బాగుందండి ఫస్ట్ హాఫ్ లో మహేష్ బాబు కామెడీ టైమింగ్ అంటే ఓ వింటేజ్ మహేష్ బాబు మనం చూసాము సెకండ్ హాఫ్ వెళ్ళే కొద్ది వెళ్ళే కొద్ది స్టోరీలోకి వెళ్ళిన తర్వాత క్లైమాక్స్ అనేది అమ్మ గురించి చాలా ఎమోషనల్గా చాలా అయితే చాలా బాగుంటుంది అట్ ద ఎండ్ ఆఫ్ ద మూవీ అయితే మనం చాలా ఎమోషనల్గా మదర్ అనేది ప్రతి ఇంట్లో మరి మదర్ అనేది చాలా ఇంపార్టెంట్ తను మళ్ళీ మనం అందరం అదేం గుర్తు చేసుకుని చాలా ఒక ఎమోషనల్ ఫీల్ అనేది బయటకి వచ్చి ఒక ఫీల్తో బయటకు వస్తాం సో మూవీ అయితే చాలా అంటే చాలా వాళ్ళు ఫ్యామిలీతో వెళ్ళండి హ్యాపీగా ఎంజాయ్ చేయండి ఈ వీకెండ్ చిల్ అవ్వండి ఇంకా దాని గురించి నేను చెప్పలేదు దాని గురించి అయితే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు సో ఎక్స్పెక్ట్ ద అన్ఎక్స్పెక్టెడ్ అంటారు కదా సో ఆ రకంగా అవుట్ ఆఫ్ ద బాక్స్ అనేది మహేష్ బాబు వచ్చిన నిజంగా అభిమానుల గురించి ఇంతగా ఆలోచించి ఆయన ఏ ఏజ్లో కూడా మా కోసం చేసినప్పుడు మేమైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం మేము డై హార్ట్ ఫ్యాన్ ఆఫ్ మహేష్ బాబు జై ఎంబి మేము మహేష్ బాబు జై ఇటో తీసాను ఓ జస్ట్ ఓకే ఒక మాట మూవీకి ముందు ఎవరైతే మెసేజ్లు ఇస్తారని భయపడ్డారు మహేష్ బాబు గారు అవేం లేవు ఫుల్ కామెడీ అవుట్ అండ్ అవుట్ ఎంటర్టైన్మెంట్ డైలాగ్ రాకింగ్ అసలు మూవీ ಹಾಯ್ ಫೇಮಸ್ ಕನ್ನಡ ಚಾನೆಲ್ನ ವೀಕ್ಷಕರೆಲ್ಲರಿಗೂ ನಮಸ್ಕಾರ ನೀವೆಲ್ಲರೂ ಈ ಚಾನೆಲ್ನ ಯಾವಾಗಲೂ ವೀಕ್ಷಿಸಬೇಕು ಲೈಕ್ ಮಾಡಬೇಕು ಶೇರ್ ಮಾಡಬೇಕು ಹಾಗೆ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮಾಡ್ಕೋಬೇಕು